Praise the Lord. Good morning అండి. అందరు బాగున్నారా? ఈరోజు ఉదయకాలమున జూన్ నెలంతా కూడా దేవుడు కాచి కాపాడి జూన్ నెల జూలై నెలలో ప్రవేశింపచేసిన ప్రభుల ప్రభుకి నా మెండు కృతజ్ఞతలు. కలిసి దేవుని యొక్క వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు నూట పదహారు పన్నెండవ వచనం, యెహోవా నాకు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లించుదును? ప్రియులరా, దేవుడు చేసిన మేలుకి మనం ఏం చెల్లిస్తే ఆయన రుణం తీర్చుకోగలుగుతాం? జూన్ నెలంతా కూడా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ భార్యని, నీ తల్లిదండ్రుల్ని, నీ బిడ్డల్ని, నీ భర్తని ఆయన కంటికి రెప్పలా కాపాడాడు. కనుకనే ఈ యొక్క జూలై నెలలో ఈరోజు మనం అడుగు పెట్టాం. కాబట్టి ఆయన చేసిన ఉపకారాన్ని మర్చిపోకుండా మనం ఆయన కృతజ్ఞతలు చెప్పాలండి. ఈ జూలై నెలలో మొదటి దినాన చూడండి, వార ముందు వారానికి క్రితము ప్రియులారా, ఒక యవ్వనస్తుడు ఈ కోడూరు పట్టణంలో ఒక మంచి స్పెషల్ టీ షాప్ ఉందండి. ఆ టీ షాప్ దగ్గరికి వచ్చి ఒక టీ ఆర్డర్ ఇచ్చాడు. ఆర్డర్ ఇచ్చి అలాగా చైర్లో కూర్చున్నాడు. టీ వేశారు, పిలుస్తున్నారు, కానీ అతను లేలా కింద పడిపోయారు. అందరూ చూసి ఏంటి కింద పడిపోయాడని లేపితే ఆ ఆ యొక్క వ్యక్తి యొక్క ప్రాణం పోయిందండి. అందరికీ ఆశ్చర్యంగా ఉంది. చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, చాలా ఫిట్గా ఉన్నాడు, చాలా యవ్వనస్తుడుగా ఉన్నాడు, ఎలా చనిపోయాడంటే ఆశ్చర్యంగా ఉంది. ప్రియులారా, ఈ రోజుల్లో ఒక్క దినము, ఒక్క గడియ, ఒక్క మినిట్ మనం బ్రతికుండాలన్నా దేవుని యొక్క కృప కావాలి, యేసు ప్రభు యొక్క దయ కావాలి. ఉదయకాలన ఈ జూలై నెలలో నీవు నీ కుటుంబం సజీవ లెక్కలో ఉన్నారంటే ఆయన కనికరం మాత్రమే. కాబట్టి ఆయన చేసిన ఉపకారాన్ని దయచేసి మర్చిపోకండి, ఆయనకి కృతజ్ఞతలు చెల్లించండి. కాబట్టి ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాలం వాగ్దానం విన్న బిడల మీద నీ కృప ఉంచండి. ఈ జూలై నెలలో వారి పనంతటిని మీరు ఆశీర్వదించండి అయ్యా. ఈ దినము ఎవరైతే అయా ఇంటి బాడుగా, అయా స్కూల్ ఫీజునైనా ఇంకా ఆర్థిక అవసరతలు ఉన్నాయో వారికి యేసు నామములో దయచేయమని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా నా ప్రభా, ఇదిగో తండ్రి, ఉదయకాలంన అనారోగ్యంతో బిడ్డల్ని దీవించండి, స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.